हाँ हूँ खड़ा वहाँ था हूँ खड़ा लो
అన్నా కొంచెం పక్క
है उधर चलिए
అన్న జాగ్రత్త.
సైడ్ ఇదో చూడండి అక్కడ కొంచెం.
వేయండి కొంచెం అట్ట ముందుకెళ్ళి వెనకాల ఓపెన్ అప్పుడు తొందరగా అందరూ ఎవరు ఎనర్జీ అని వాడతారు. ఇది మీరే తయారు చేయించారంట కదా మీ వార్డుకి? ఓకే, మంచి పని చేశారు. ఓకే, thanks అయ్యా. దోమల నివారణకి ఆయిల్ బాల్స్ అయ్యండి, మీరు వెయ్యండి.
हूँ चले उधर चले।
అన్న ఇటు పక్కకు రండి. ఒకటి వేయండి. ఇంకా విసిరండి పక్కకి. ఇంకొంచెం ముందు అక్కడ కూడా ఓపెన్ అవుతుంది, అక్కడ కూడా వేసారు. నేను మొన్న కూడా వేసాము అక్కడ వేరే చోట. కానీ అందరూ వేయండి.
కొద్దిగా గట్టిగా మాట్లాడండి.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, వార్డు నాయకులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో 7వ వార్డు నందు జమీలా హాల్ వీధి గుడిపల్లి కాలువలో ఆయిల్ బాల్స్ వేయడం జరిగింది. వర్షాకాలం వస్తుంది కాబట్టి దోమల నివారణకు గుడిపల్లి కాలువలో ఆయిల్ బాల్స్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా చెత్తని మాత్రం కాలువలో వేయొద్దండి. మన మున్సిపాలిటీ వెహికల్ వస్తుంది, డస్ట్బిన్లో చెత్త ఉంచుకొని తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్త 2-3 డస్ట్బిన్లు ఇచ్చున్నారు. వాటిల్లో వేసి ఉంచి వెహికల్ వచ్చినప్పుడు మా పారిశుద్ధ కార్మికులకి ఇచ్చేస్తే వాళ్ళు వెహికల్ వేసుకొని వెళ్ళిపోతారు. అదే మీరు కాలువలో వేయడం వల్ల ఆ కాలువల్లో చెత్త అంతా పేరుకుపోయి దోమలు విపరీతంగా వస్తున్నాయి. దోమల కారణంగా మలేరియా, డెంగ్యూ జ్వరాలు బారిన పడడం జరుగుతుంది. అలా జరగకుండా ఉండాలంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ప్రతి ఒక్కరూ చెత్త కాలువలో వేయొద్దు, ఇంటి ముందు వేయొద్దు, డస్ట్బిన్లు వేసి వెహికల్కి ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరిని మరీ మరీ కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి ముందు ఒక చెట్టును పెంచండి. ఆ చెట్టు ఆ కుటుంబానికి కావాల్సినటువంటి ఆక్సిజన్ ఇస్తుంది. ఆ కుటుంబంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేడం గారికి బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజల తరపున, కౌన్సిల్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు మన మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి వచ్చి ఇక్కడ మురికి కాలువల్లో ఉన్నటువంటి బాల్స్ను వదిలి ఆ కార్యక్రమాన్ని చేపట్టారు. వారికి ధన్యవాదాలు. అలాగే బుచ్చిరెడ్డిపాలెం టౌన్లో ప్రతి వార్డులో ఉన్నటువంటి సమస్య కుక్కల బెడద, కుక్కల గురించి మన చైర్పర్సన్ గారికి ప్రతి వార్డులో ఇదే సమస్య చెప్తున్నారు. ఇక్కడ కూడా ప్రజలు దాని గురించే విన్నవిస్తున్నారు. దాని మీద దానికి ఒక పరిష్కారం సూచించమని చైర్పర్సన్ని అందరూ కోరుతున్నారు. దాని మీద ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి గారు, కమిషనర్ కలిసి కూర్చొని దీనికి ఒక పరిష్కారాన్ని సూచించాలని మేమందరం కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి చేపట్టినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రికార్డ్ చేయి, రికార్డ్ నువ్వు కూడా రికార్డ్ చేసుకో, నువ్వు కూడా.
చేస్తున్నా.
పూల శ్రీనివాసరెడ్డి అను నన్ను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం దామలమూరు గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమించిన కారణముగా నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడై వాత్సల్యమును పాటింపక దురుద్దేశ రహితుడనై దేవాలయ అభివృద్ధి దృక్పథముగా ఉంచుకుని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ సంస్థల నిధుల గురించి 1987వ సంవత్సరం చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమములను వర్తింపగలనని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సార్ స్టార్ట్ అయిపోయింది.
సాక్షిగా ఈ కమిటీ సభ్యుల ఒక నెంబర్గా ప్రణామం చేస్తున్నాను. ఈ బాధ్యత తీసుకున్నందుకు దైవసాక్షిగా నా మనస్ఫూర్తిగా చేసిన.